మోంతా తుఫానుకు సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరం దాటే అవకాశం ఉందని అధికారులు మరొక అంచనాకైతే వచ్చారు. అంటే ఒక రోజు నిన్నటి రోజు క్రితం అయితే కనుక మచిలీపట్నం కళింగపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అంచనా వేసినప్పటికీ కూడా ఇప్పుడు ఇది కాకినాడ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉందన్నారు. అలాగే ఎగ్జాక్ట్గా అయితే కనుక ఉప్పాడ ప్రాంతంలో తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే అక్కడ సముద్రం విపరీతమైన ఆటుపోట్లతో అయితే ఉండడం జరుగుతుంది. ఇంకా అధికారులు కూడా చర్యలు తీసుకున్నారు. ఉప్పాడ తీర ప్రాంత ప్రజలందరినీ కూడా పునరావాస కేంద్రాలకు అయితే కనుక తరలిస్తూ ఈ నెల 30వ తారీఖు వరకు కూడా అధికారులకు సెలవులు, ఎవరెవరు డ్యూటీలో ఉండాల్సిన అధికారులు ఉంటారో అందరికీ కూడా సెలవులు రద్దు చేసి మొత్తం అందరూ డ్యూటీస్లో ఉండాలని చెప్పారు. ప్రభుత్వం అన్ని రకాల చర్యలు అయితే తీసుకుంటుంది. మామూలు ఈ ఎక్కడికక్కడ జాగ్రత్త చర్యలు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్ బృందాలు రెడీ చేయడం, అలాగే పునరావాస కేంద్రాలు రెడీ చేయడం అన్నీ కూడా తీసుకుంటుంది. ఈ రోజు నైట్కి ఈ తుఫాన్గా మారి ఇంకా రేపు నైట్ తర్వాత అయితే కనుక సోమవారం సాయంత్రం మంగళవారం సమయంలో తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అయితే ప్రస్తుతానికి ఉన్న అంచనా. సో ఇక ఇప్పటికి ఉన్నదే లెక్క ప్రకారం చూస్తే ఉప్పాడ ప్రాంతంలోనే తీరం దాటే అవకాశం ఉందని అధికారులు అంచనాలో ఉన్నారు. మొన్నటి రోజు కాక మచిలీపట్నం అలాగే కళింగపట్నం మధ్యలో తీరం దాటే అవకాశం ఉన్నప్పటికీ ప్రస్తుతం ఉప్పాడ ప్రాంతంలో అయితే తీరం దాటుతుంది అంటున్నారు. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, కృష్ణా, గుంటూరు జిల్లాలు ఇంక మిగతా ఈ ప్రాంతాల అత్యంత భారీ వర్షాలు అయితే పడనున్నాయి. ఇప్పటికే 3 రోజుల పాటు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు చాలా జిల్లాల్లో. ఒకవేళ తీరం దాటిన తర్వాత కూడా ఆ పరిధి ఎక్కువగా ఉండడం వల్ల అయితే కనుక తుఫాను పరిధి ఎక్కువగా ఉండడం వల్ల ఇంచుమించు 3 నుంచి 4 రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడం వల్ల అత్యంత అప్రమత్తంగా ఉండాలి ప్రజలందరూ కూడా. ప్రభుత్వం ఎక్కడికక్కడ అలర్ట్ అయితే జారీ చేస్తుంది, తేలిగ్గా తీసుకోకండి. ఎందుకంటే కనుక లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ముందుగానే సురక్షిత ప్రాంతాలకైతే కనుక వెళ్ళడానికి అవకాశం ఉన్నంత వరకు సురక్షిత ప్రాంతాలకైతే తరలి వెళ్ళండి. ఎందుకంటే ఆ తర్వాత తుఫాన్ తీరం దాటిన తర్వాత కూడా మళ్ళీ అది గంటకు 100 నుంచి 110 కిలోమీటర్ల వేగంతో గాలులు అయితే వేస్తాయంటున్నారు. అది కాకుండా తీరం దాటిన తర్వాత 2 నుంచి 3 రోజుల పాటు మళ్ళీ భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో పడే అవకాశం ఉండడం వల్ల ఈ యొక్క చెరువులు, కుంటలు అలాంటివి నిండడం, ఆ లోకల్ ఏదైనా లోతట్టు ప్రాంతాలు ఉన్నట్లయితే అవి మునిగిపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉండడం వల్ల వీలైనంత వరకు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. మీరు ఏదైనా లోతట్టు ప్రాంతాలు ఉంటే ముందుగానే పునరావాస కేంద్రాలకు అయితే వెళ్ళిపోండి, అధికారులను సంప్రదించండి, వాళ్ళు ఎక్కడికక్కడ చర్యలు అయితే తీసుకుంటున్నారు. సో కాకినాడ తీరంలో అంటే ఉప్పాడ ప్రాంతంలో అయితే కనుక తీరం దాటే అవకాశం ఉందని ప్రస్తుతం ఉన్న అంచనా.